ఖైరతాబాద్ వినాయకుడి దర్శనానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. వరుస సెలవులు కావడంతో రద్దీ నెలకొంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. ఖైరతాబాద్ నలువైపుల నుంచి కూడా భక్తులు వచ్చేందుకు పోలీసులు అయితే భారీ ఏర్పాట్లు కూడా చేశారు. ఒకవైపు లక్డికాపూల్ నుంచి, మరొక వైపు ఖైరతాబాద్ ఎంఎంటీఎస్ వైపు నుంచి, మరొక వైపు ఐమాక్స్ థియేటర్ వైపు నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. అయితే సాయంత్రం 4 గంటల నుంచి కూడా భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగిందని ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన ఉత్సవ సమితి సభ్యులు అయితే చెప్తున్నారు. గతంతో పోల్చుకుంటే ఇవాళ శనివారం కావడం, రెండో సెకండ్ సాటర్డే కావడం వల్ల భక్తుల సంఖ్య భారీగా ఉంటుంది. అంటే ప్రైవేటు ప్రభుత్వ సంస్థలకు సెలవులు ప్రకటించడంతో భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారని కూడా పోలీసులు అంచనా వేస్తున్నారు. భక్తులకు అనుగుణంగా కూడా ఈ ఏర్పాట్లు కూడా చేశామని కూడా చెప్తున్నారు. ఎక్కడ చూసినా కూడా అడుగడుగునా పోలీసుల నిఘా పెట్టారు. షీ టీంలను కూడా ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. భక్తులు ప్రశాంతమైన వాతావరణంలో బడా గణపతిని దర్శించుకునే విధంగా ఏర్పాట్లు చేశామని కూడా చెప్తున్నారు. మొత్తానికైతే మహానగరంలోని ప్రతి ప్రాంతానికి చెందిన భక్తులంతా కూడా ఇక్కడికి తరలి వస్తున్నారు. కేవలం హైదరాబాద్లో చెందినటువంటి భక్తులు మాత్రమే కాదు, రాష్ట్ర నలుమూలల నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. కేవలం రాష్ట్రంలోని భక్తులు మాత్రమే కాదు, పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ఈ ప్రాంతాలకు చెందినటువంటి భక్తులు కూడా భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. చిన్న పిల్లల నుంచి మొదలుకొని వృద్ధుల వరకు కూడా ఈ భక్తులంతా కూడా తరలి రావడంతో ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా జై బోలో గణేష్ మహారాజ్కి అనే నినాదంతో మారిమోగిపోతున్నాయి. ఎక్కడ చూసినా గణేష్ మహారాజ్కి జై అనే నినాదాలే కనిపిస్తున్నాయి. భక్తులంతా కూడా భక్తి శ్రద్ధలతో బడా గణపతిని దర్శించుకునేందుకైతే తరలి వస్తున్నటువంటి దృశ్యాలు అయితే కనపడుతున్నాయి. మొత్తానికి ఎక్కడ చూసినా కూడా భక్త సందోహమే కనబడుతున్నటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. ఇది ఖైరతాబాద్ బడా గణపతికి సంబంధించినటువంటి వివరాలు. ఎక్కడ చూసినా కూడా భారీ ఎత్తున కూడా భక్తులు రావడంతో పోలీసులంతా కూడా రోప్ పార్టీని కూడా ఏర్పాటు చేసి భక్తులను త్వరితగతిన దర్శించుకునే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక్కడ తాజా పరిస్థితి. ఓటీ.